నువ్వు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మయూరుల రాజువు నీవేనని నిన్ను ఘనప తార మెరసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు. దూత వచ్చింది సువార్తను మాకు
సందడి పసుల పాకలో సందడి, పసుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్క వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి, పసుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
రక్షకుడే ఆకాశమంతా పట్టానోడు, పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానోడు, పసిబాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరక వచ్చే యేసునాథుడు. రండి రండి రండి, సందడి చేద్దాం రండి. రండి రండి రండి, పండుగ చేద్దాం రండి. రండి రండి రండి, సందడి చేద్దాం రండి. రండి రండి రండి, యేసయ్య పుట్టాడండి. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. తారని చూసామే, వెంబడి వచ్చామే, రాజుని చూడంగా త్వరపడి వచ్చామే. తారని చూసామే, వెంబడి వచ్చామే, రాజుని చూడంగా త్వరపడి వచ్చామే.
బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. కన్యా మరియా గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా.
ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పక్కలు చేరమే. కన్యామరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పక్కను చేరమే. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలిచినాము.
రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే, ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే, ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్.
అయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. అంబరానికి అంతేలా సంబరాలతో సాటాల, అంబరానికి అంతేలా సంబరాలతో సాటాల, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని.
క్రిస్మస్ చీకు లేదు, చింత లేదు, చాలా సంతోషం. బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చీకు లేదు, చింత లేదు, చాలా సంతోషం. బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas.
స్తోత్రాలు. నా బ్రతుకులోకి మీరు రాకపోతే నా జీవితము ఏమయ్యేదో తండ్రి, మీరు రాకబట్టే నా జీవితానికి అయ్యా మా కొరకు పుట్టిన దైవమా స్తోత్రాలు నాయనా.
Thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. యేసు రక్తముకే జయము. యేసయ్యకి. ఎందుకంటే ప్రభు మన జీవితంలో ఎన్నో మేలు చేశాడు. మనుషులకి ఎంతగానో thanks చెప్తాం. ప్రభు ఎంత గొప్ప దేవుడు నాయన చెప్పుకోవచ్చు. ఈరోజు మనం నక్షత్రం గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. యేసు ప్రభువారు పుట్టినప్పుడు నక్షత్రము పుట్టింది అంటారు. అంటే ఆయన పుట్టినప్పుడు పుట్టలేదు, కానీ అది ముందుగానే ఒక నక్షత్రము ఆకాశంలో పుట్టినప్పుడు ఆ యొక్క దేశపు జ్ఞానులు, వాళ్ళ ఆ దేశం కూడా కాదు, వాళ్ళు వేరే దేశంలో వాళ్ళు ఎప్పుడు కూడా కొన్ని విషయాలు కనిపెడతా ఉంటారు. వాళ్ళు జ్యోతిష శాస్త్రంలో ప్రావీణ్యత కలిగిన వాళ్ళు. అంటే ఏదైనా జరగబోయేది ముందుగానే వాళ్ళన్నీ కూడా కనిపెట్టే ఒక జ్ఞానం కలిగిన వాళ్ళు అనమాట. వాళ్ళకి ఏసైకి కానీ వాళ్ళకి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలకు కానీ ఏ సంబంధం లేదు. చెప్పాలంటే వాళ్ళకి అసలు ఆ ఏసయ్య గురించే తెలియదు. కానీ వాళ్ళు ఎప్పుడైతే ఒక నక్షత్రము ఆకాశంలో కనిపించిందో వాళ్ళంట, ఇది ఏంటి, ఇది ఎందుకు ఇలా ఎంతగా ఉంది, అన్ని నక్షత్రాల్లాగా ఇది లేదు, ఇందులో ఏదో ఒక వింత కనిపిస్తుంది, ఇదేదో ప్రత్యేకంగా ఉంది అని దాని గురించి వాళ్ళు స్టడీ చేయడం మొదలు పెట్టారంట. వాళ్ళు దాని గురించి ఎప్పుడైతే పరిశీలన చేస్తున్నారో, దాని గురించి వాళ్ళు ఎత్తుకుతున్నారో, దాని గురించి ఎక్కువగా దాన్ని ఆలోచిస్తున్నారో వాళ్ళకి కొన్ని విషయాలు తెలిసినాయి అంట. యేసు ప్రభువారు మరి ఈ భూమి మీద మరి జన్మిస్తారు. ఆయన పుట్టినప్పుడు అంటే యాకోబులో నక్షత్రము ఉదయించును అని ఒక లేఖనం ఉంది. అలాగే నక్షత్రము మరి గురించి కొన్ని చోట్ల బైబిల్ గ్రంథంలో కొన్ని వాక్యాలు ఉన్నాయండి. ఇవన్నీ ముందుగానే రాయబడ్డాయి. అంటే ఈ నక్షత్రం ఏంటి అని వాళ్ళు పరిశీలన చేసి దాని గురించి తరిచి తరిచి అన్నీ కూడా స్టడీ చేశాక, ఓహో, యూదులకు రాజుగా పుట్టబోయే ఆయన బెత్లెహేములో పుడతాడు, అక్కడ ఆయనకి సింబల్గా ఈ నక్షత్రం పుట్టిందని. ఆ నక్షత్రం నడుస్తుందంట. ఏం చేస్తుంది? నడుస్తుందంట. ఆ నక్షత్రాన్ని వెంబడిస్తూ వాళ్ళు ఎక్కడికి వచ్చారు? ఏసయ్య దగ్గరికి ఇంకా రాలా, అక్కడ బెత్లెహేము దగ్గరికి ఆ గ్రామంలోకి వచ్చారు. బెత్లెహేం గురించి నేను మధ్యాహ్నం దాని గురించి వివరంగా చెప్తాను. అయితే ఈ బెత్లెహేం అనే ఊరిలోకి వచ్చినప్పుడు చూద్దాం. మత్తయి సువార్తలోకి రండి, 2వ అధ్యాయం 2వ వచనం చదవండి. మత్తయి సువార్త.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున వచ్చితమని చెప్పిరి.
నక్షత్రము చూచి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి.
చాలండి. వాళ్ళు రాజు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారు? యూదులకు రాజుగా, నవ్వుదురుగానిలే, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
పుట్టినవాడు ఎక్కడున్నాడు?
మేము ఆయన ఏ నక్షత్రం?
ఆయన నక్షత్రమును చూచి, ఆయన నక్షత్రమును చూచి.
ఆయన నక్షత్రం. మళ్ళీ చెప్పండి. నిద్రమత్తు పోవాలంటే ఒకటి రెండు మూడు సార్లు చెప్పండి మీరు పిల్లల్లాగా. ఎల్కేజీ పిల్లలు చూడండి, వాళ్ళకి యాక్టివ్గా ఉండడం కోసం వాళ్ళని 10 సార్లు చెప్పిస్తారు టీచర్లు. అలాగే మీరు కూడా ఏం చేస్తారంటే 2-3 సార్లు చెప్పిస్తూ ఉండాలి, అప్పుడు ఆ మత్తు పోద్ది. హల్లెలూయా.
ఆయన నక్షత్రం, ఏ నక్షత్రం అది? మన ఇంటి మీద పెట్టుకున్నది ఎవరిది? మనదా? లేదా ఇంకా దానికి వేరే ప్రత్యేకత ఏమైనా ఉందా? లేదు. ఆయన కోసం పుట్టిన నక్షత్రం, వెలుగివ్వడానికి పుట్టిన నక్షత్రం, దారి చూపించడానికి వచ్చిన నక్షత్రం. మరి అనేక సూచనలు చెప్పారంటే నక్షత్రం దేనితో పోల్చబడింది అనే దాని గురించి నేను రెండు మాటలు చెప్పి ముగిస్తా. తర్వాత మనం చక్కగా ఆరాధన చేసి యేసయ్యకి మరి ఆయన ఆరాధనకు పాత్రుడు. ఆరాధన చేయడానికి యూదులు అంత కష్టపడి వచ్చింది. దేనికి వచ్చారు? ఇప్పుడు పొద్దున్నే లేచి మనం తిప్పలు పడి ఇక్కడ కూర్చున్న దేనికి? రాత్రే వచ్చేసి ఇక్కడ ఉన్న దేనికి? ఇప్పుడు పొద్దున్నే పడతా లేకపోతే వచ్చిన దేనికి? దేనికి వచ్చినా అందరూ ఇక్కడికి వచ్చింది దేనికి? మెయిన్ ఆరాధన. ఆయన ఆరాధించడానికే వాళ్ళు కూడా 2 సంవత్సరాల ముందు, ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 2 సంవత్సరాల ముందుగా. మనం కూడా ముందుగా వచ్చాం ఎప్పుడు రాత్రి కదా. పాపం దేవుడు మీకు ఖచ్చితంగా దేవుడి దీవెనలు ఉంటాయండి. ముందుగా వచ్చినా ఎలా వచ్చినా ఈ ఆరాధన కలిసిన ప్రతి ఒక్కరికి ఆయన దీవెనలు ఉంటాయి. హల్లెలూయా. ఎందుకంటే మరి వాళ్ళు 2 సంవత్సరాలు వాళ్ళ సమయాన్ని వెచ్చించి జ్ఞానులైనప్పటికీ వాళ్ళు ఆ నక్షత్రాన్ని ఫాలో అవుతూ వచ్చారు. వచ్చి ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని ఎవరిని అడిగారు వెళ్ళి వాళ్ళు? ఒక రాజుని అడిగాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే రాజు రాజులకే పుడతాడు అని ఒక ఆలోచన వాళ్ళకి. హల్లెలూయా. అంటే వాళ్ళ ఆలోచన మామూలుగా ఒక సామాన్యమైన జన్మ రాజుకు ఉండదు, రాజు అని రాయబడి ఉంది కాబట్టి లేఖనాల్లో గ్రంథాల్లో ఖచ్చితంగా ఈ రాజవంశంలోనే ఎక్కడో పుట్టుంటాడు, అందుకే ఈ రాజుని అడిగితే మనకు డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అనుకొని వాళ్ళు అప్పుడు దాకా నక్షత్రాన్ని వెంబడేస్తా వచ్చిన వాళ్ళు ఆ నక్షత్రాన్ని వదిలేసి రాజుగారి భవనంలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు మాట్లాడడం జరిగింది. యూదులకు రాజుగా పుట్టిన ఆయన ఎక్కడున్నాడు అని అడిగారు. అప్పుడు ఆయనేమో అంత కపట ప్రేమతో చెప్పాడు కదా, ఆయన ఎక్కడున్నాడో మాకు తెలియదు, కానీ బెత్లెహేములోనే అని మాత్రం మాకు లేఖనాలు ఉన్నాయి, మాకు అది తెలుసు, గ్రంథాల్లో మా పూర్వీకులు రాశారు, 700 సంవత్సరాల క్రితమే లేఖనాలు వ్రాయబడ్డాయి, ఆయన 700 సంవత్సరాల క్రితమే చెప్పబడింది యూదులకు రాజుగా పుట్టబోయేవాడు బెత్లెహేములోనే పుడతాడు అని ఖచ్చితంగా రాయబడింది, కాబట్టి ఇక్కడ ఎక్కడో పుట్టుంటాడు అయితే అని అనుకొని మీరు కనుక ఆయన్ని చూస్తే నాకు కూడా ఆయన ఎక్కడ అంటే ప్లేస్ ఎక్కడో చెప్పండి, నేను కూడా వెళ్ళి ఆరాధన చేస్తాను అని చెప్పి ఆ యొక్క రాజు, దేశపు రాజు చెప్తాడు. వీళ్ళు అనుకుంటారు ఓకే మంచోడు అనుకుని వీళ్ళు మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడ ఏం జరిగిందో చూద్దాం. ఇప్పుడు మనం ఈ జ్ఞానం నుంచి ఏం నేర్చుకోవాలి చెప్పండి? వాళ్ళు ఎంత దూరం నుండి వచ్చారో మనం కూడా యేసయ్య కోసం ఏం చేయాలి? అంత దూరం అంటే మనం దగ్గరగా ఉన్న వెళ్ళిపోయి ఒక సంవత్సరం ప్రయాణం చేయాలా? కొన్నిసార్లు మన పరిస్థితులు కొన్నిసార్లు మనకి దూరాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఏసైకి మనకి ఆత్మీయంగా కూడా మానసికంగా విరక్తి కలిగినట్లుగా కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఆ దూరం నుండి కూడా మనం ఈ పండగ సమయాల్లో ఏం చేయాలంటే దేవుణ్ణి హత్తుకోవాలి. వాళ్ళు ఎంతో దూరం నుండి, చాలా దూరం నుండి 2 సంవత్సరాలు వాళ్ళ సమయాన్ని వెచ్చించారు కదా. మన జీవితంలో దేవుడికి ఎంత సమయం వెచ్చిస్తున్నాం? ఈ క్రిస్మస్ జరుపుకోవడం అంటే ఓ ఏదో పండగకి చీరలు కొనుక్కున్నాం, బట్టలు కొనుక్కున్నాం, లైటింగ్ పెట్టాం, బాంబులు కాల్చాం, ఇయే కాదండి. మనం ఒక పాఠం క్రిస్మస్కి నేర్చుకోవాలనే ఆయన ఈ యొక్క లేఖనాలన్నీ కూడా పొందుపరిచి పరిశుద్ధాత్మల ద్వారా తన యొక్క శిష్యుల ద్వారా ఆయన వ్రాయించారు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా. బయట చీకట్లన్నీ పారిపోవాలి దేవుడికి హల్లెలూయా చెప్తుంటే. హల్లెలూయా. ఓకే, అయితే వాళ్ళు ఎంత సమయం వెచ్చించారో మన జీవితంలో ఈ రోజు నుంచి మనం ఒక తీర్మానం చేసుకోవాలి. ప్రభా, నేను ప్రతిరోజు కొంత సమయం నీ కోసం వెచ్చిస్తా, బైబిల్ చదవడానికి వెచ్చిస్తా, ప్రతి ఒక్కసారి మందిరంకి వెచ్చిస్తా, ప్రతి ఒక్క విషయంలో నీతో మాట్లాడడానికి సమయాన్ని వెచ్చిస్తా. జ్ఞానులైన వాళ్ళు ఎందుకు జ్ఞానులు అయ్యారు అంటే యేసయ్య నక్షత్రాన్ని వాళ్ళు కనుగొన్నారు కనుక. ఈరోజు మనం ఏం కింద పెట్టమ్మా కొంచెం. ఈరోజు మనం ఏం కనిపెడుతున్నాం ఈ లోకంలో? ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా ఇంకో బంగారం కూడబెట్టాలి, ఎలా దాన్ని దాయాలి, ఎలా పగ తీర్చుకోవాలి, ఎలా వాళ్ళకి మళ్ళీ రిటర్న్ డైలాగ్ వేయాలి, ఇది మనం కనిపెడతా ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం ఎక్కువగా. ఇవన్నీ వ్యర్థమైనవి. ఆయన్ని మనం ఆరాధించడానికి ఆయన ఎలా ప్రార్థన చేసుకోవాలి, ఇంత బిజీ షెడ్యూల్లో ఎలా మనం దేవుడికి సమయాన్ని ఇవ్వాలి, ఇది ఆలోచించాలి. ఈ ఆలోచన ఉన్న వాళ్ళు నిజంగా వాళ్ళ హృదయాల్లో సంతోషాన్ని దేవుడు కలగజేస్తాడండి. పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా హృదయంలో సంతోషం ఉంటుంది. మీరు అందరూ సంతోషంగానే ఉన్నారా? ఏదో బాధ, వేదన, దిగులు, చింత కనిపిస్తుంది కదా, లేదా? నిజంగా మోషే ఏంటో డల్లు కూర్చున్నాడు. అందరూ హ్యాపీయేనా? హ్యాపీ క్రిస్మస్ చెప్పండి అయితే. చింతలేదిక యేసు పుట్టె ఇంతగను బేత్లెహమందున, చెంత చేరెను రండి సారు జనాంగమా, సంతసమందుమా. చెంత చేరెను రండి సార్వ జనాంగమా, సంతసమందుమా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు ఇంతగా, దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు ఇంతగా. ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతులనరించిరి. ఖ్యాతి మీరగ వారు యేసుని గాంచిరి, స్తుతుల నరంచిరి, చింతలేదిక యేసు పుట్టెను. హల్లెలూయా. ఏమనుందా పాట? చింత లేదిక యేసు. ఎందుకు అంటే యేసయ్య పుట్టాడు కనుక. మన జీవితాల్లో కదా, మన హృదయాల్లో నిజంగా యేసయ్య పుడితే మన జీవితంలో ఉన్న చింతలు వస్తాయండి, అందరికీ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టెన్షన్ ఉంటుంది, ఏదో ఒక బాధ ఉంటుంది. కానీ అందులో కూడా సంతోషించగలగడం, అందులో కూడా ధైర్యం కలిగి ఉండడం, అందులో కూడా నిబ్బరం కలిగి ఉండడం, అందులో కూడా దేవుడి మీద నమ్మకం ఉంచడమే నిజమైన క్రిస్మస్. మనం ప్రతిరోజు క్రిస్మస్సే మనకి, ఒక్కరోజు కాదు ఇది. ఇది ఒక్కరోజే బాగా ఏ టెన్షన్ ఉన్నా అవతల పడేద్దాం, ఏ బాధ ఉన్నా అవతల పడేసి ఈరోజు దేవుడిని ఆరాధించేయాలి, ఈరోజు పండగ కట్టి ఈరోజు సంతోషంగా ఉండాలి, ఈరోజు బాధపడకూడదు, ఈరోజు ఏడవకూడదు అని అనుకొని ఒక్కరోజు కోసం మాత్రమే సిద్ధపడకూడదు. ప్రతిరోజు ఆయన పుట్టి ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఆయన హృదయంలో కనుక పుడితే, నీ హృదయంలో కనుక యేసయ్య పుడితే నువ్వు నిజంగా సంతోషించగలుగుతావు ఏ పరిస్థితిలో కూడా. హల్లెలూయా.
మగవాళ్ళు అయినా ముందు మన కొరకు పరమ దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కు తేరి చూచినాడు, రక్షకుండు ఉదయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు ఉదయించినాడట. గగనము నుండి దిగి ఘనుడు గబ్రియేలు దూత, గగనము నుండి దిగి ఘనుడు గబ్రియేలు దూత, తగినట్లు చెప్పే వారికి మిగుల చినాడట. మన కొరకు పరమ రక్షకుండు ఉదయించినాడట. లాలి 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 లాలమ్మ లాలి, లాలి అని పాడరే. Merry Merry Christmas, happy happy Christmas. Merry పుట్టినరోజు పరలోకముని విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసు రాజు నాకై పుట్టిన రోజు, నమ్మిన వారికి నెమ్మది ఇమ్ముగనిచ్చి బ్రోవగా ప్రతి వారిని పిలిచెను.
రక్షణ భాగ్యమునివ్వగా నమ్మిన వారికి నెమ్మది. ఉదయం ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్య.
Happy Christmas. Happy, happy Christmas. Merry Merry Christmas. Happy Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy Christmas. Happy Christmas. Happy Christmas.
ఒకసారి చూడండి అమ్మ అందరూ.
అమ్మాయి, ఆ తలుపు తీస్తే ఈ పొగంతా బయటకు వెళ్ళిపోతుంది.
తలుపు తీయండి అమ్మ స్త్రీలారా.
తీసా.
ఓకే, ఉండండి. ఉండండి అయితే. తినేసిన వాళ్ళు తిన్నట్టు వెళ్ళిపోండి.
వెళ్ళడానికి ప్లేస్ లేదు. బ్రష్ చేయని వాళ్ళు ఎందుకు ఇక్కడ స్టేజ్? వెళ్ళిపోండి, రండి రండి. మోషే ఉండు, పెడతారు.
ఓకే, వెళ్ళిపోండి మీరు అందరూ వెళ్ళిపోండి.
మీకు వచ్చింది, నీకు కూడా ఒక రోజు వచ్చింది.
తర్వాత పెడుదురు కానీ విడిగా వచ్చి పెడుదురు కానీ. ఓకే, వెళ్ళిపోండి.
అని నేనంట బాగా చూడు.
మీరందరూ మీ పర్సనల్ మొక్కలు వచ్చినప్పుడు తిందరు కానీ
ఈ పిల్లకి ఎన్నిసార్లు పెడతావు అక్కడ?
ఆరాధన నీ మొక్క వస్తుంది.
ముసలోళ్ళు ఎవరు లేరు.
కొంచెం క్రిస్మస్ అట్మాస్ఫియర్ కనిపించాలి.
ఈడు పెట్టు. ఆడిని అవమానించొద్దు, ఆడు వెళ్ళిపోతాడు అన్నా, నువ్వే ఆడికి పెట్టలా.
కూడా మరి శ్రేష్టమైన దీవెనలు, మంచి ఆయురారోగ్యాలు మీరు సమృద్ధిగా దయచేయమని యేసునామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హేమంత్ ఎడిది తీసావా? ఆంటీని కూడా ఇది కూడా కవర్ చేసి. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. మరి నాయన స్వర్ణకుమారి గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సంవత్సరం కూడా మరి బిడ్డలు పండుగ శుభాకాంక్షలు మీరు సమృద్ధిగా తనకి తన బిడ్డలకు మీరు దయచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. తినండి. తండ్రి నీకు వందనాలు నాయన. మరి స్తోత్రాలు. మరి పండుగ రోజు మీరు ఆశీర్వదించి నీ పండుగ శుభాకాంక్షలు, శ్రేష్టమైన దీవెనలు బిడ్డకు మీరు దయచేయండి. యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నీకెందుకు?
ఎందుకని నిన్ను అమ్మ అటు కూర్చుంటే ఇటు కూర్చుంటే గీకుతున్నావు, కొడుతున్నావు, ఎందుకని?
ఒక పక్కనేమో యేసు, ఒక పక్కనేమో వీడు, ఒక పక్కనేమో జాన్సన్ గారు.
పని చేయటం వల్ల.
రెండు గట్లు వేసేయ్.
రెండు గట్లు వేస్తున్నా.
రెండు గట్లే వేస్తున్నా.
మూడు వేసి చాలా మూడు వేస్తున్నా.
మూడేస్తే చాలా, రెండే.
చాలు, రెండు గట్లు
లడ్డు 3 కేజీలు అంటే 75 లడ్డు వస్తుంది. 75, 80 దాకా వస్తుంది.
రెండే.
రెండు అయితే 60 వస్తుంది.
48 లడ్డూలు వస్తాయి.
60 రావు కానీ
48 వస్తాయి. 24 కేజీకి.
24?
ఇది అసలు ముడి కూడా ఇలా పడిపోయే స్టేజ్లో ఉంటుంది.
వద్దులే, మరి చాలా సంవత్సరం ఇది.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి సుశీలమ్మ గారిని కూడా దీవించండి. మన కుటుంబంలో ఉన్న ప్రతి చిక్కుముడులను మీరు తీసివేసి ఆ బిడ్డలను కూడా నిజమైన ఆత్మీయతలో నడిపించి గొప్ప మేలు దయచేయమని, హన్నాని, ఆ కుటుంబాన్ని, భర్తని, బిడ్డలను దీవించమని, వీటిని ఆశీర్వదించి వారికి శ్రేష్టమైన దీవెనలు దయచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అమ్మా, ఇంకా మధ్యలో ఎవరైతే అదే కొత్తగా వస్తారో ఏ ఇదిగో ఆరాధనకి ఇస్తాను అయితే. ఇగో ఆశీర్వాదం అంటే ఇది. నీకే వచ్చింది. నేను నీకు ఇదిగో సోనీకి ఇచ్చాను.